హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ek villan voice of telugu. నా సబ్స్క్రైబర్ సపోర్ట్ చేసినందుకు thanks అందరికీ. ఇక అంతే నేను చెప్పాల్సిందా, దానికంటే ఎక్కువ చెప్పలేను. నా సపోర్ట్ చేసినందుకు thank you. నేను కొంచెం బెటరే ఇప్పుడు. ఇంకా మనం ఈరోజు ఒక టాపిక్ మాట్లాడుకుందాం, డబ్బు గురించి మాట్లాడుకుందాం. ఓపెన్గా, అన్నీ ఓపెన్గా పచ్చి నిజాలు మాట్లాడతా ప్రజెంట్ నేను. ఈ సొసైటీ దునియా ఎలా డబ్బు మీద నడుస్తుందో దాని గురించి మాట్లాడు. నువ్వు రోజు దానికోసమే పగలంక రాత్రంక దాని వెంటనే తిరుగుతున్నావు. సో నేను చెప్పేది కొంచెం దిమాగ్కి నువ్వు కూడా కొంచెం ఇటు చెప్పేది నిజమా ఆలోచించు. ఎందుకంటే నేను చెప్పేది అన్ని పచ్చి నిజాలే చెప్తా, అబద్ధం ఏం చెప్పను. సో నువ్వు 25,000కో 20-25,000 మేబీ ఎక్కడైనా జాబ్ చేస్తుంటావు, ఎలాగైనా సంపాదిస్తుంటావు. సో నువ్వు దాన్ని సేవింగ్ చేసుకుంటున్నావు, చేసుకో, తప్పేం లేదు. నువ్వు నీకు వచ్చే 100 రూపాయల మొత్తం సేవింగ్ చేసుకుంటే ఎలా, ఖర్చులు చేయాలి కదా. నీ స్కిల్ కోసం ఒక 40%, ఒక 100 రూపాయల 40 రూపాయలు ఖర్చు పెట్టావు. సడన్గా ఈ కంపెనీలో ఏదో జాబ్ సడన్గా వెళ్ళిపోయింది అనుకో, అప్పుడు ఏం చేస్తావు? ఏం చేయలేవు. అది నువ్వు స్కిల్ మీద పెడితే ఏదో ఒకటి నేర్చుకుంటావు. వాడు నీ కంపెనీలోకి వెళ్ళి దొబ్బినా కూడా నువ్వు బయటకు వచ్చి ఆ స్కిల్ వల్ల నువ్వు బయట ఎలాగైనా ఏదో ఒక జాబ్ వెతుకుంటావు. సో నేను ఇప్పుడు ప్రజెంట్ బాగున్నా కదా, ఎందుకులే రిస్క్లే అనుకున్నావు అనుకో, కంపెనీకి ఏదో సమస్య వస్తుంది, లాస్ట్న ఉంటుంది, ఇప్పుడు మీకు అవసరం లేదు, తీరిపోయింది కాబట్టి నువ్వు దొబ్బే అంటాడు, ఇంకా దొబ్బాల్సిందే. అప్పుడప్పటికీ నీ దగ్గర కొత్త టెక్నాలజీ, కొత్త స్కిల్ ఉండదు. వానికేమో రోజు రోజుకు అప్డేట్ స్కిల్ కావాలి, అది నేర్చుకోవాలి నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నీకు వచ్చే ఒక 30,000లా 20,000 ఒక 40% నీ ఓన్ స్కిల్ మీద నువ్వు ఖర్చు పెట్టు. లేదు నేను సేవింగ్ చేసుకుంటూనే ఉంటానంటే చేసుకుంటావు. సో నేను అలాగని ఏమనట్లే, కానీ కొంచెం నీకంటూ ఒక దేని మీద ఇంట్రెస్ట్ ఉందో ఆ దాని మీద, ఆ వేళ దాని మీద కొంచెం ఖర్చులు చేయి. సో నేను మాట్లాడేది మొత్తం తెలుగులా, ఇంగ్లీష్లో ఏం కాదు. కాబట్టి నీకు చెప్పేది అర్థమైంది అనుకుంటా. లేదు నేను ఇలాగే ఉంటా, ఈడేంది ఇట్లే చెప్తాడు, వీనికేం తెలుసు డబ్బు వాల్యూ అంటే, సో మీ ఇష్టం. నాకు చెప్పాలనిపించింది చెప్పిన. ఎందుకంటే మనము 4 రోజులు ఉంటాం, వెళ్ళిపోతాం, ఏదో ఒకటి చేయాలి కదా. సో మొదలు పెట్టాలి నువ్వే.
ఇంకా ఆడనే కూర్చుంటూ ఉంటానంటే ఎలా? లేసి పరిగెత్తు. నీకంటూ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకో బ్రదర్. నేను చెప్పేది అంతే, దానికంటే ఎక్కువ ఏం చెప్పను. నీకు వచ్చే ఒక 30-20 థౌజండ్లా మినిమం 40% నీ స్కిల్ మీద పెట్టు. దేది ఇంట్రెస్ట్ ఉంటుందో, బిజినెసా, దేనికా, నీకేం నేర్చుకోవాలంటావు, కొత్తగా రీసెంట్గా ఏదైనా కోర్స్ నేర్చుకోవాలంటావా, లేదా యాక్టింగా, మేబీ నీకు ఏ ఫీల్డ్ ఉంటే ఆ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ పెట్టు. అది కూడా ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డే. వాడెవడో చెప్పిండు నీది బాగుంది, నేను ఇదే ట్రై చేస్తానంటే సో ఇది వర్కౌట్ కాదు. నీకు మనసులో సాటిస్ఫాక్షన్ ఏది ఉంటుందో దాని మీద ఖచ్చితంగా నువ్వు ఇంట్రెస్ట్ పెట్టు, ఖర్చులు చేయి. నువ్వు పోతే పెద్దగా కోల్పోయేది ఏం లేదు, స్కిల్ ఉంటుంది. సడన్గా నువ్వు కంపెనీలోకి వెళ్ళి దుబ్బినా కూడా నువ్వు బయటికి వెళ్ళి ఎలాగో ఆ స్కిల్ వల్ల బతుకుతావు. కాబట్టి ఆల్మోస్ట్ ఖర్చులు చేయడం నేర్చుకో, దాంతోపాటు సేవింగ్ కూడా పెట్టుకో. అలా అని మొత్తం వచ్చే జీతం ఎంజాయ్ చేస్తే సరిపోదు. ఖర్చులు చేయి, ఖర్చులు చేయి, అనవసర ఖర్చులు కానీ స్కిల్ మీద పెట్టుకో. నీ నమ్మకం, డెఫినెట్గా సక్సెస్ అవుతావు. ట్రై చేయి, మేబీ నీకు టైం ఉన్నప్పుడు. ఇంకా నేను ఎక్కువ మాట్లాడితే అంతసేపు కదా వీడియో చూస్తాడని చూడరు. సో నేను ముగిస్తా, చెప్పాలనిపించింది. సో త్వరలో నేను ఒక షార్ట్ ఫిలిం తీస్తున్నా, అందుకే కొంచెం ఆ వర్క్లో కొంచెం బిజీ అయినా. సో ప్లీజ్ లైక్ చేయండి, వీడియో చూసినాక సబ్స్క్రైబ్ చేయండి. నేను కూడా ఇప్పుడిప్పుడే కొంచెం మూవ్ ఆన్ అవుతున్నా. Please my request, my subscribe వాళ్ళకి చెప్తున్నా నేను. So thank you.